గోమాత పెట్టిన ఈ శాపం వల్లే ఆడవాళ్లు ప్రసవ సమయంలో ఇంత నొప్పి భరిస్తున్నారని మీకు తెలుసా? ఒక ఊరిలో రైతు దగ్గర ఒక ఆవు ఉండేది. ఆ ఆవు ప్రతిరోజు చాలా ఎక్కువ పాలిచ్చేది. ఆ రైతు ఎంతో ప్రేమగా ఆవును చూసుకునేవాడు. కాని ఒకరోజు ఆ ఆవు పాలు ఇవ్వడం ఆపేసింది. కోపంతో ఆ రైతు ఆవును తరిమేశాడు. ఆవు బాధతో, భగవంతుడా, నువ్వు ఈ మనుషులకి ఇంత అహంకారం, ఇంత కఠినమైన మనసు ఎందుకిచ్చావు? పాలు ఇచ్చినన్ని రోజులు ప్రేమగా చూసుకో, ఒక రోజు ఇవ్వకపోతే నన్ను కొట్టి తరిమేశాడు అని అంటుంది. కొన్ని నెలల తరువాత ఆవు ఒక దూడకు జన్మనిచ్చింది. అప్పుడే అక్కడికి ఒక అమ్మాయి వచ్చింది. అమ్మా, నా బిడ్డను నా వీపు మీద పెట్టు, ఇక్కడి నుండి నేను వేరే చోటికి తీసుకుని వెళ్ళాలి అని ఆవు అడుగుతుంది. ఆ అమ్మాయి, చీచీ, నీ బిడ్డ చూడడానికి దరిద్రంగా చండాలంగా ఉంది, నేను దీనిని పట్టుకుని నీ వీపు మీద పెట్టాలా అని అవమానిస్తుంది.